Hi friends, welcome to my channel. Social media వేదికగా ఎమోషనల్ పోస్ట్ పెట్టిన డైరెక్టర్ అనిల్ రావిపూడి. అసలు విషయానికి వస్తే, సంక్రాంతికి వస్తున్న సినిమా టీవీలో ఓటీటీలోకి వచ్చినప్పటికీ ఇంకా ఈ సినిమా యొక్క హవా థియేటర్లో కొనసాగుతున్నది. మార్చి 4, 2025 అనగా మంగళవారం నాటికి ఈ సినిమా 92 సెంటర్లో 50 రోజులను పూర్తి చేసుకుంది. అయితే రీజనల్ మూవీ విభాగంలో ఇది ఆల్ టైమ్ ఇండస్ట్రీ హిట్ అని ట్రేడ్ వర్గాలు చెప్తుండగా, ఇప్పటికే థియేటర్లో ఈ సినిమా 300 కోట్ల పైగా కలెక్షన్ చేసి ఒక రికార్డు సృష్టించిన విషయం మనందరికీ తెలిసిందే. కాగా ఈ సినిమా రిలీజ్ అయ్యి 50 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా అనిల్ రావిపూడి ఎక్స్ వేదికగా ఒక ఎమోషనల్ పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్లో ఆయన ఏం పేర్కొన్నారంటే, తమ సినిమా పైన అపారమైన ప్రేమను కురిపించి బ్లాక్ బస్టర్ పొంగల్ చేసినందుకు గాను ప్రేక్షకులందరికీ అనిల్ రావిపూడి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. అంతేకాకుండా ఈ మైలురాయి సాధించడంలో తమ ఎగ్జిబిటర్లు, పంపిణీదారులు అచంచలమైన అంకిత భావే కారణమని, వారు ఈ సినిమాని అన్ని మూలాలకు తీసుకెళ్లారని ట్వీట్లో పేర్కొన్నారు. అంతేకాకుండా తన హీరో విక్టర్ వెంకటేష్తో ఈ మరుపురాని ప్రయాణాన్ని ఎప్పటికి గుర్తుంచుకుంటానని అనిల్ తెలపగా, ఈ సినిమా నిర్మాతలైన దిల్ రాజు, సిరీస్, అలాగే మూవీ మ్యూజిక్ డైరెక్టర్ అయిన భీమ్స్, అలాగే ఈ చారిత్రాత్మక విజయంలో కీలక పాత్రలు పోషించిన కీలక యాక్టర్స్, సిబ్బందికి ఆయన శుభాకాంక్షలు తెలిపారు.